ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు ఏం చెప్తాను అంటే దిష్టి పరిహారమే చెబుతానండి. మీకు దిష్టి పరిహారాలు నాకు చాలా తెలుసు, చెబుతానండి అని చెప్పాను కదా. ఈరోజు కూడా ఎలాంటి దానికి పరిష్కారం అనేది నేను ఐటెం ఇక్కడ పెట్టుకున్నాను. ఈ ఐటెం చూపించి ఇలా తీసుకోమని చెబుతాను. అలా చేసుకుంటే ఎంత బరువైందైనా తేలికైపోతుందండి. ఏమి ఒక్క రూపాయి ఖర్చు లేదు మనకి, ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. ఇంట్లో ఏమున్నాయో ఆ వాటితో దిష్టి పరిహారం అనేది చేసుకోవచ్చు మనం. పూర్వం పెద్దవాళ్ళు చేసేవారు, చెప్పేవారు, చూసాము చేసాము. పెద్దదానిగా మీ ఇంట్లో పెద్దగా చెప్పాలనుకుంటున్నాను. కానీ నేను మరి టిప్ టాప్గా రెడీ అవి పొట్టి చీరలు కట్టుకుని మీకు నచ్చేటట్టు చెప్పాలి అంటే నా వల్ల కాదండి. మధ్యతరగతి వాళ్ళం కదా, తెలిసింది తెలిసినట్టే చెబుతాం. ఎందుకంటే అందులో మాయా మర్మం ఉన్నదనుకోండి, ఆ పాపం నాకు, మీకు తెలియదు కదా. నేను చెప్పిందే నమ్మేస్తారు కదా. నమ్మినందుకు మీకు దోషం ఉండదు, చెప్పినందుకు నాదే దోషం ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి. పోనీలేండి, అందరికీ నచ్చకపోతే కొందరికి నచ్చుతుంది కదా, చూస్తున్నారు కదా. మరి నిమ్మపండుతో దిష్టి పరిహారం చెప్పాను కదా. మరి నిమ్మపండుతో దిష్టి పరిహారం చాలా శక్తివంతమైందండి, చాలా పవర్ఫుల్ నిమ్మపండు దిష్టికి అంత బాగా పనిచేస్తుంది. మరి అలానే బాగోలేనప్పుడు, కలతగా ఉన్నప్పుడు, పిచ్చి కళ్ళు వచ్చినప్పుడు నీళ్లు దిష్టి తీసిపోయాలి, ఎర్ర నీళ్ళు చెప్పాను. మరి అలానే మన ఇంటికి, మన ఇంట్లో వాళ్ళకి దిష్టి తగలకుండా ఉండాలి. ఎవరన్నా వస్తూ వెళ్తూ ఉంటారు అతిథులు, అలాంటప్పుడు దిష్టి అనేది తగలకుండా ఉండాలంటే ఇంటి ముందు మొక్కలు ఉండాలి. సడన్గా మొక్కలు ఎండిపోయి మొక్కలు చచ్చిపోయినాయి అంటే మనకు రావాల్సిన ఆపద మొక్కలు తీసేసుకున్నాయి అని అదొక పరిహారం చెప్పాను. ఎందుకంటే పూర్వం కూడా పెద్ద పెద్ద చెట్లు కూడా ఎండిపోతే ఇలాగా మనకు జరగవలసిన నష్టం ఏదో చెట్టు తీసేసుకుందని వెంటనే కొట్టించేసి చెట్లు పాతేవారు. అయితే మానవుడి నుంచి మానవుడికి దిష్టి అండి. మానవుడు కంటి చూపు చాలా విషం, చాలా దోషం, చాలా పవర్ఫుల్ దిష్టి. మానవుడు కంటి చూపుకి, నరుడు కంటి చూపుకి నల్లరాయి బద్దలేసిపోతుంది అని ఎప్పుడూ నాండేనంది ఉన్నమాట అది నిజమే. మనం ఎదుటి వాళ్ళు చూపు చూసి చెప్పేయచ్చు మనం, వాళ్ళు ప్రేమగా చూస్తున్నారా ద్వేషంగా చూస్తున్నారా అని. నోటి మాట కన్నా కంటి చూపు శక్తివంతమైందండి. కంటి చూపుతో చెప్పేస్తారు కదండి చాలామంది. ఆ కంటి చూపుతో ఆఫ్ చేసేస్తారు, కంటి చూపుతో ఇలాగా అక్కడ అది ఉంది ఇక్కడ ఇది ఉందని ఎంత ఎలాగో చెప్పేస్తారు కదా. కంటి చూపుకి అంత శక్తి ఉంది. కానీ దిష్టి అనేది చాలా ఉంటుందండి మానవుడి నుంచి మానవుడికి. ఇది అందరికీ తెలుసు, ఈ దిష్టి అందరూ నమ్ముతారు, అందరికీ తెలుసు. కానీ డబ్బులు ఖర్చు పెట్టి చేయమంటే గబగబా వీడియో చూసేస్తూ ఉంటారు, చెప్పినట్టు చేసేస్తూ ఉంటారు. ఇలా డబ్బులు ఖర్చు లేకుండా చక్కగా పరిష్కారం అవుతుంది అన్నాం అనుకోండి, డబ్బులు ఖర్చు పెట్టిన పరిష్కారం అవుతుంది. అక్కడ డబ్బులు ఖర్చు కోసమే అవుతుంది అంతే, పరిష్కారం అవ్వదు. నేను చెప్పేది ఒక్క రూపాయి ఖర్చు ఉండదు, పరిష్కారం అవుతుంది. ఎందుకంటే పెద్దలు చేసిందండి ఇది, పెద్దలు చెప్పింది ఇప్పుడు పూర్వం 100 సంవత్సరాల కిందట ఇయ్యి. అయితే ఇప్పటికీ చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఏదో పెద్దదానిగా మీ ఇంట్లో దానిగా నాకు తెలుసు కదా, నా బిడ్డలో ఏదన్నా ఆపత్తి చేసుకుంటారు అని. లేదు ఎవరికన్నా ఇలా ఉంటే పలానా దాంట్లో ఆవిడ అలా చెప్పారు, ఇలా చేసుకోమని మీరు చెప్పారనుకో, రేపు నేను ఉండకపోవచ్చు ఈ భూమి మీద. అప్పుడు మీరు ఒకరు చెప్పారు, ఆరు ఇంకొకరు చెప్తారు, ఆ పని బతికే ఉంది కదండి, నాతో అంతరించిపోలేదు కదా. అందుకేనండి తాపత్రయం. అయితే నేను మరి 21 రోజు బేబీకి మూడో నెల పూర్తయ్యే వరకు దిష్టి తీయటం ఎలాగా, దేంతో దిష్టి తీయాలి, 5:30 నుంచి 6 లోపు అని చెప్పాను. మరి ఇలాగ ఇంటికి ముందు మొక్కలు పెట్టుకున్నామంటే ఇలాగా దిష్టి ఉండదని కూడా చెప్పాను. సరే, ఈరోజు చెప్పేది ఏంటి అంటే మనం నమ్మాలండి, మనం ఏదైనా నమ్మాలి. మంచి అనుకుంటే మంచి అవుద్ది, కానీ చెడుకు ఆకర్షణ అయిపోతున్నాం. మిమ్మల్ని ఎక్కడికో వెళ్ళండి పరిష్కారం అవుతుంది, అక్కడ స్వామీజీ ఉన్నారు, ఇక్కడ వీళ్ళకి ఫోన్ చేయండి, లేకపోతే అక్కడికి వెళ్ళి తావేజీ తెచ్చుకోండి అని డబ్బులు ఖర్చు పెట్టుకోమని చెబుతాం. ఇప్పుడు ఎవరో చెప్పారనుకోండి, ఆల్రెడీ మీరు వెళ్ళుంటారు, 4000 3000 2000 1000 రూపాయలు ఖర్చు పెట్టేసి ఉన్నారు. మళ్ళీ ఎవరో చెప్పారనుకో, అయ్యో మొన్న అక్కడికి వెళ్ళాము, ఈవిడ ఇక్కడ ఏదో చెప్తున్నారు, ఇక్కడ బాగా పరిష్కారం అయిపోద్ది కావాలనుకుని మళ్ళీ ఇక్కడికి వెళ్తారు 2000 3000 పట్టుకుని. అసలే సమస్యలో ఉన్నారు, అసలే ఇబ్బందులు ఉన్నారు, ఇంకా అంత ఇబ్బందులు కూరుకుపోయారా లేదా? మన సమస్యను మనమే పెద్ద చేసేసుకుంటున్నాం. ఏమంటే సమస్య వచ్చిన కాడే పరిష్కారం ఉంటుంది. ఇప్పుడు రోజు మరి మా వారిల్లో 500 తేవాలి కష్టపడి, ఈరోజు వెళ్ళకుండా ఇంట్లో ఉన్నారు, 500 ఎలా వస్తుంది? మరి అది నష్టం కూర్చమని ఒక 500 పట్టుకుని ఎక్కడికో వెళ్తే ఎలా కుదురుతుంది? ఆయన వెళ్ళి తెచ్చి 500 తెస్తేనే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, తేకపోతే ఇబ్బందే కదా. మరి ఇబ్బంది వచ్చేసి మా ఆయన ఇంట్లోనే ఉంటున్నాడని వెళ్ళామనుకోండి, ఇంకో మనం ఈ ఇంట్లో వీడు తేకపోయి మనం అప్పు చేసుకుని పప్పు చేసుకుని పట్టుకుని వెళ్తాం, ఆ బాధలో కూరుకుపోతాం. ఇలాంటివి అస్సలు చేయకూడదు. డబ్బుతో చేసిన పనులు పరిష్కారం అవ్వవు. నేను చెప్తున్నాను కదండి, డబ్బు ఖర్చు పెట్టేస్తే మీరు పరిష్కారం అవ్వదు, డబ్బు కోసమే అవి జరుగుతాయి. ఇలా చెప్తారు పెద్దోళ్ళు, తెలిసి చేసుకున్నారనుకో అది పరిష్కారం అవుతుంది. అదే మీకు నేను చెప్తానండి. ఇప్పుడు కలత కింద ఉండి పిచ్చి కళ్ళ కింద రావటం, ఏ పనికి వెళ్ళబుద్ధి అవ్వకపోవటం, ఇంట్లోనే ఉంటాం, ఇంట్లో వాళ్ళ మీద కోపం పట్టడం, దానికి ఎర్రనీళ్ళు దిష్టి తీసిపోయమని చెప్పాను కదా. దానికి ఇంకో పరిహారం ఉందండి.
ఇప్పుడు ఏ రాత్రి కాడో వస్తారు, లేటుగా వస్తారు కదా. వచ్చినప్పుడు ఇలా కాలు జారిందనో, ఉలిక్కి పడ్డానో, లేకపోతే రాత్రి టైం వచ్చేటప్పుడు లేట్ అయింది కదా కొంచెం భయం వేసిస్తాను, అవి ఉంటా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఆ భయం వేసిందన్న అలజడి మనిషి సింక్ అయిపోతారు. అలాగా కొంచెం భయం అనేది ఉండిపోయి అప్పుడే అనుసరిస్తాయండి కొంచెం అయ్యి ఇవి ఉంటాయి, అనుసరిస్తాయన్నమాట. లేదంటే రావాల్సిన దారి కాకుండా వేరే దారిలోంచి వచ్చారనుకో భయం వేయటం ఏమన్నా చూడండి. ఇప్పుడు నేను చెప్తాను కదా పరిహారం, నీళ్ళు అయ్యి తీసేసి పోసేస్తూ ఉంటారు దిష్టిలు అయ్యి. అలాంటప్పుడు అవి తొక్కడం, అవి దాటుకుని రావడం, కాలే తొక్కక్కర్లేదు, అవి దాటుకుని వచ్చినా కూడా అవి మనకి కూడా అనుసరింతాయి కొన్ని కొన్ని. నేను అందుకే చెబుతాను, దిష్టి తీసినప్పుడు పాడేసినప్పుడు పక్కకు పాడేయండి. మనం సమస్యలో ఉన్నాం, మన సమస్య పోవాలని చేస్తున్నాం, మరి ఈ సమస్య ఇంకొకరికి మనం అంటగట్టాలని చూడకూడదు, అది కూడా పాపం. ఇప్పుడు నేను ఇది ఉన్నది ఉన్నట్టు నేను చెప్పలేదనుకోండి, నాకే దోషం. ఎందుకంటే నేను ఏది చెప్పినది కావాలో అవును అని పెద్దావిడ కదా అని వింటున్నారు మీరు, విన్నవారు దోషం లేదు. అందులో ఏదన్నా పాపం ఉంటే నాకే వస్తుందండి, తెలుసా. అందుకు ఉన్నది ఉన్నట్టుగానే మనం చెప్పాలి, చేసి ఎలా చేయాలో అలాగే చేయించాలి. ఇప్పుడు సరే ఇలా ఉన్నారు, కలత కలతగా ఉండి కొంచెం ఈ నా పోవటం మాట, ఇంట్లో ఈ పనికి వెళ్ళకపోవటం, చాలామంది మధ్యతరగతి వాళ్ళు పడి ఇయ్యే కదండి. ఇలాంటివి అది ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఒకవేళ పిల్లలు కూడా ఓ 10 సంవత్సరాల పిల్లలు కూడా ఈ చదువుకోవటానికి వెళ్తున్నానని వెళ్ళకపోవటం, చదువు మాట వినకపోవటం, ఇంట్లో చెప్పిన మాట వినకపోవటం, రకరకాలుగా ఉంటూ ఉంటారు కదా. అలాగా ఆడవాళ్ళకి అనేది తక్కువే అని చెప్పాను కదా నేను, ఎక్కువ మొగుళ్ళతోటి సమస్యలు ఉంటాయి. ఒకవేళ ఆడవాళ్ళకి కూడా ఉంటాయి, నూటికి ఒక 50% ఉంటారు, 100% మొగోళ్ళకే ఉంటాయండి ఇలాంటి సమస్యలు. అయితే ఏం చేయాలంటే ఆ మనిషి ఇలాగ మనకు ఇబ్బంది పెట్టి ఇంట్లోనే ఉండి ఇలా బాగోలేదు, చిరాగ్గా పరాగ్గా ఉండి ఏంటో పరిస్థితి ఇలా ఉన్నది అనేది అలాగుంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ మనిషిని చక్కగా వాసిపట్ట వేసుకుని ఓ పీట మీద కూర్చోమని ఇంట్లోని చక్కగా నిప్పులు తయారు చేసేసుకుని అగ్గి నిప్పులు, ఆ నిప్పులు తెచ్చుకుని అక్కడ పెట్టుకుని ఇగోనండి 3 ఎండుమిరపకాయలు, కొంచెం తల ఎంట్రుకలు, ఇదిగో కళ్ళుప్పు, ఈ మూడును ఇలా పట్టుకుని, ఈ మూడు ఇలా పట్టుకుని కూర్చుంటాడు కదండి మనిషి. ఆ ఎదురుగా మీరు తయారు చేసి నిప్పులు పెట్టండి. నిప్పులు పెట్టి ఇలాగా ముమ్మారు దిగదుడిసి నీ కూడా ఉన్న పేళ్ళన్నీ ఇరగడాసిపోవాలి కాక, చీడపీడలన్నీ ఇరగడాసిపోవాలి కాక అని ఇలా ముమ్మారు తిప్పి అతను ఎదురుగుండానే ఆ నిప్పుల మీద వేసేయండి. వేసేసిన తర్వాత చిటపట చిటపటమంటే ఈ ఉప్పు కొళ్ళు అందులో కొట్టుకుపోద్ది. ఈ శివరాసన ఈ మిరపకాయలు కాలిపోయి ఘాటు వచ్చేస్తాయి, ఈ ఎంటుకలేమో కాలిపోయి శివరాసన వస్తుంది కదండి, ఎంటుకలు కాలిన వాసన. ఆ వాసనకి ఉన్న పిశాచ పారిపోతుంది తెలుసా. మరి పారిపోద్దండి, ఉండదు ఇంకా. అలా వేసేసి పట్టుకెళ్ళి మీరు బయట పెట్టేయాలి అది, ఆ నిప్పుల్ది. ఆ వాసనతో అలాగా వెళ్ళిపోతాయి అన్నమాట. మనకి ఏ పేళ్ళు ఉన్నా కూడా అలాగా ఈ సిటపటల్లోని కూడా మనకున్న సిటపటలు పోతాయి. అర్థమైందా మీకు? ఈ ఉప్పుగులు చిటపటల్లో మనకున్న చిటపటలు పోతాయా? మనలో ఉన్న పీడ ఏదన్నా ఉంది, ఏ పిశాచి లాంటిదో అనుసరించి కొంచెం గాలి గుణాలు అవి ఉంటాయి కదా, ఉంటాయండి అవి కూడా. అవి పోవాలంటే మిరపకాయలు గొట్టుకి ఈ ఎంటుకల వాసనకి పారిపోతుంది. ఇలా చేయండి చక్కగా. మర్నాడికి ఏమీ లేదు, తేలిగ్గా ఉంది, రాత్రి దిష్టి తీసిన తర్వాత నిద్ర పట్టిందని అనకపోతే నన్ను అడగండి. ఇది అంత గొప్ప శక్తి అయిన దిష్టి అండి. ఏముంది, మన ఇంట్లోనే ఉంటాయి మిరపకాయలు, కూరలో వాడతాం ఉప్పు, తల దూకున్నప్పుడు వస్తుంది సిక్కు. చూసారా, వీటితోటే చాలా గొప్ప పరిహారం. నిప్పుల మీదే వేయాలి. పిల్లలకైనా సరే పెద్దోళ్ళకన్నా సరే అవి మూడు పట్టుకుని చక్కగా దిష్టి తీసి నిప్పుల మీద పడేయండి. దానికి పోకపోతే నన్ను అడగండి మీరు, అంత గొప్ప దిష్టి పోతుందండి. మామూలుగా నార్మల్గా దిష్టి తగిలేస్తుంది అంటారు చూసారా, బాగా దిష్టి ఎక్కువ తగిలేస్తుంది. వాళ్ళకు కూడా ఇలాగే చేయొచ్చు, ఇదే చేయొచ్చు. దిష్టి తగులుతుంది అన్న వాళ్ళకి కూడా ఇది చేయొచ్చండి. నిప్పుల మీద వేసేయటం వల్ల చిటపటలాడేసి ఆ ఘాటుకి గొట్టుకి వెళ్ళిపోతుంది. ఇది ఈ పరిహారం ఇయ్యాలకి. చూశారు కదా, మరి నచ్చిందా? నమ్మకం ఉండాలండి. మనము మనస్ఫూర్తిగా నమ్మి ఒక మనిషిని నమ్మాలి, చేసే పనిని నమ్మాలి. ఆ మనిషి మీకు తప్పుగా కానీ చెప్పి మేము రాంగ్ రూట్లోకి వెళ్ళేలాగా కానీ చేస్తే ఆ పాపం ఆ మనిషికే, వాళ్ళ వెనకాల పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబానికి తగులుతుంది తెలుసా. అలాగ అస్సలు చేయకూడదండి. ఇప్పుడు నన్ను నా దగ్గరకు వచ్చి బాధపడతారు, ఏమండి ఇలా ఉంది పరిస్థితి అని. నేను రోజు పూజ చేసుకుంటాను అమ్మవారి పాదాలకి, శ్రీమాత్రే నమః అని. ఆ కుంకుమ తీసి పట్టుకెళ్ళి బొట్టు పెట్టమంటాను, వచ్చినోడికి బొట్టు పెడతాను. నా నమ్మకం వాళ్ళు బాగోవాలి తల్లి, వాళ్ళ కష్టం తీర్చు అనుకుని నేను పెట్టుకుంటాను. అలాగా అంతే, అది రూపాయి ఖర్చు లేదు, వాళ్ళకి బొట్టు పెట్టారని ఆనందం పడతారు. తర్వాత మీరు బొట్టు పెట్టాక బాగుందని మనశ్శాంతి ఉందండి అంటారు. వాళ్ళ నమ్మకం అన్నమాట అండి, వాళ్ళకంత నమ్మకం అన్నమాట. మనం ఎంత నమ్మకంతో దేవి ఆ తల్లి చూడాలని ఇచ్చామో వాళ్ళు అంత నమ్మారు కాబట్టి వాళ్ళకి అక్కడికి ఆ సంతోషం కనపడింది కదా. అంతే తప్పండి, రూపాయి ఖర్చు అయ్యేలాగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఇంకంత ఇబ్బంది పడేలాగా ఎవ్వరూ చెప్పకూడదు. అలా చెప్పి మాయ మంత్రం చేస్తే వెనకాల మన బిడ్డలు బాగోరు, మన కుటుంబం బాగోదు, చాలా ఇబ్బందులు పడతాం. ఇది అందరూ తెలుసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.